Hello friends, welcome back to our channel. ఇది ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఆ రోజు సండే. నేను ఉదయం లేవగానే చేసే మొట్టమొదటి పని బియ్యం నానబెట్టుకోవడం. ఇది నేను ఇంట్లో టీవీ ఆన్ చేసి మ్యూజిక్ వింటూ నేను ఇంట్లో పని చేస్తూ ఉంటాను అనమాట. అప్పుడు టైం చూస్తే ఎయిట్ టెన్ అవుతుంది. ఆ టీవీ ఆన్ చేస్తే అందులో టీన్ మార్ న్యూస్ వస్తుంది. దాన్ని చూస్తూ నేను బ్రష్ చేసుకున్నా, అలాగే ఇల్లు కూడా ఊడ్చేసుకున్నాను. ఇక్కడ నేను ఈరోజు ఒక చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను. పిల్లలిద్దరికీ హెడ్ బాత్ చేయించాను, ఇక్కడ నేను కూడా చేశాను. తర్వాత అంతకుముందు నేను ఇది చాలా రోజుల క్రితం తీసిన వీడియో. అయితే నేను అంతకుముందే బట్టలు ఉతికేసి ఇక ఆరేసేసాను. ఇక్కడ బాబు అయితే పడుకొని లేచాడు, వాడు స్నానం చేపిస్తే. నేను పిల్లలకి ఇలా ఇలాగే ఆడిపిస్తాను. ఉయ్యాలకి అది కట్టేసి తాడులాగా, అంటే కర్చీఫ్ లాంటివి కట్టేసి ఆడిపిస్తాను. వాడు ఆడుకుంటూ ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేసి నేను మార్నింగ్ అయితే టీ తాగలేదు, తర్వాత తాగుదాంలే అని టీ అయితే తాగేసాను. నేను వాడు పడుకున్నప్పుడే గిన్నెలు తోమేస్తాను అండ్ బట్టలు ఉతికేస్తాను. వాడు వాడు మెలకువతో ఉన్నప్పుడు మామూలుగా వాడిని చూసుకుంటూ ఇంట్లో పని చేసేస్తాను. ఇది వాడు పడుకున్నప్పుడు చేసిన పని కాబట్టి ఇక్కడ వీడియో అయితే నేను ఫాస్ట్ మోడ్లో పెట్టాను, మీకు బోర్ కొట్టించకుండా. నేను వీడియో అనేది ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ వీడియోని మీకు five five six minutes seven మినిట్స్లోనే editing చేసి పెడుతున్నాను. ఇంకా అన్నీ కట్ చేసిన మెయిన్ మెయిన్ కట్ చే కట్ చేయకుండా ఇంపార్టెంట్ మాత్రమే పెడుతున్నాను. తర్వాత తర్వాత గిన్నెలు కడిగేసాక నేను సింక్ అయితే క్లీన్ చేశాను మొత్తం. బాబు అయితే మామూలుగా ఇలా ఆడుకుంటూ ఉన్నాడు. తర్వాత వచ్చేసి వాడు ఆడుకుని పడుకో వాడిని పడుకోబెట్టేశాను ఉయ్యాల్లో. ఉయ్యాల పడుకోబెట్టేసి లేస్తా లేసాడని మళ్ళీ ఇక్కడ బెడ్ మీద పడుకోబెట్టేసి నేను బట్టలు అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. నేను ఇంతకుముందులా కాకుండా ఇప్పుడైతే చాలా అలవాటు చేసుకున్న పనులు కొన్ని షేర్ చేస్తాను. అందులో ఈ వీడియో కూడా ఒకటి, ఈ క్లిప్ కూడా ఒకటి. బట్టలు ఎప్పటికప్పుడు మడత పెట్టేసుకుంటాను. ఆ రోజు సండే కాబట్టి ఒక చిన్న ప్లానింగ్ అయితే ఉండే. అదేంటంటే ఇక్కడ నేను పిల్లలు ఇద్దరు రెడీ చేసేసుకొని ఇలా బయటకైతే వెళ్తున్నాము. ఒక మా రూమ్ నుంచి బయటకు వెళ్ళడం ఒక ఫోర్ మినిట్స్ పడుతుంది. నేను మామూలుగా అయితే ఈ రోడ్ క్రాస్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఇది మా వారు ఉంటే మా వారు వెళ్ళేవారు, తను లేరు కాబట్టి ఆ రోజు సండే. చిన్న చిన్న టాయ్స్ అయితే రోడ్డు మీద పెట్టా, చాలా బాగా అనిపించాయి. ఇవి ఎప్పుడు చూడలేదు ఇక్కడ, ఇంట్రెస్టింగ్ అనిపించి వీడియో క్లిప్ అయితే తీశాను. ఇది సెవెంటీ రూపీస్ అని ఉంది కదా, ఇక్కడ బర్రెపాలు దొరుకుతాయి. తర్వాత బర్రెపాలు తీసుకొని నేను కూరగాయలు తీసుకున్నాను. ఇక తర్వాత వచ్చేసి నాన్ వెజ్ షాప్కి వెళ్ళాను, తర్వాత కిరాణా షాప్కి వెళ్ళాను. వాటిని అన్నిటిని తీసుకొని ఇద్దరిని పిల్లల్ని తీసుకొని ఆ షాప్కి వెళ్ళేసి ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక వన్ అవర్ ముందే నేను ఆనియన్స్ అవన్నీ కట్ చేసి పెట్టుకొని వెళ్ళాను. ఎందుకంటే ప్రిపేర్డ్గా ఉన్నాను అనమాట. పిల్లలు ఉన్న దగ్గర ఒక వన్ అవర్ టూ అవర్స్ ముందే నేను ప్లానింగ్ చేసుకుంటాను. నాన్ వెజ్ అయితే మొత్తం మసాలా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇలా మేము తినేస్తున్నాం కూడా, ఇక లంచ్ టైం అయిపోతుంది అప్పటికే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పాప కోసమని లెగ్ పీస్తో స్నాక్ అయితే చేశాను. స్నాక్ అంటే గ్రేవీలాగా చేశాను, రైస్లో కూడా యూజ్ అవుతుందని. ఇది నేను షార్ట్ వీడియోగా అప్లోడ్ చేస్తాను. నేను మండే కోసం కూడా సండేనే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. బీరకాయ కర్రీ చేద్దామని బీరకాయ అయితే కట్ చేసుకుంటున్నాను. ఒకరోజు ముందే ప్లాన్ చేసుకుంటే మనకు పనులు అనేవి ఈజీగా ఉంటుంది ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు. ఇక్కడైతే స్నాక్ అయితే అయిపోయింది. ఇక పాపకి పెట్టిద్దాం అనుకుంటున్నాను. ఆడ బీరకాయ కట్ చేస్తూ స్నాక్ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఈవినింగ్ అనమాట ఇది. ఈవినింగ్ అయితే రైస్ ప్రిపేర్ చేస్తున్నా. ఇక్కడ బీరకాయ అయితే ఒక వన్ అవర్ ఏమో కట్ చేసి ఉంటా, ఎందుకంటే మధ్యలో బాబులు వేస్తే వాడికి ఫీడ్ చేయటం, మళ్ళీ నేను స్నాక్ చేయటం, మళ్ళీ రైస్ చేయటం, ఇదే సరిపోతుంది. అందుకే చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఒక వన్ అవర్ టూ అవర్స్ ముందే మనము ప్లానింగ్గా పనులు చేసుకుంటే చాలా ఈజీ అవుతుంది. బీరకాయ కర్రీలోకి నేను నువ్వులు, ధనియాలు, జీలకర్ర, గరం అవి మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇవైతే బీరకాయ కర్రీలోకి ఇది చికెన్ మసాలా వేసి అయితే చికెన్ గ్రేవీ లాగా పెట్టాను, రైస్లో కూడా యూజ్ అవుతుందని. తర్వాత పాపకు ఒకటి ఇచ్చా, నేను ఒకటి తిన్నాను లెగ్ పీస్. ఇక్కడైతే మీకు ఒకటి కొత్తిమీరతో గార్నిష్ చేశాను. ఇక్కడ స్నాక్ అయితే సిక్స్ థర్టీ సెవెన్ మధ్యలో అనమాట. ఇది స్నాక్ లాగా తీసుకున్నాం ఇది. ఇక్కడ నేను నైట్ రోజు పడుకునే ముందు ఎవ్రీ నైట్ ఎవ్రీ డే నేను వామ వామ తింటాను. వామలో ఉప్పు కలుపుకొని తింటే కొంచెం ఘాటు కారం అనేది ఉండదు. ఆ రోజైతే ఏదో మూవీ వస్తుంది, మిస్టర్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి అని మూవీ. ఆ మూవీ చూస్తూ నా రోజైతే అలా గడిచిపోయింది సండే. ఇక పాలు తాగి పడుకుందామని పాలైతే తాగేసాను. టైం చూస్తే అంత అయింది. ఇదనమాట సండే వ్లాగ్ నా ఇద్దరు పిల్లలతో మా వారు డ్యూటీకి వెళ్ళిన టైంకి. ఈ ఆదివారం అయితే ఇలా గడిచిపోయింది. తను ఉన్నా లేకున్నా ఇద్దరు పిల్లలతో, అంటే తను డ్యూటీకి వెళ్తే ఇద్దరు పిల్లలతో ఇలాగే గడుస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.